హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ టాపిక్లో చూస్తే మొన్న కురిసిన వర్షాలకి కోళ్ళ షెడ్లో కోడిపేలు బాగా అధికంగా పెరిగిపోవడం వల్ల ఈరోజు వాటిని మొత్తం కోడిపేలు మందు వాటర్లో ముంచి బయటకు తీసి వదలడం జరిగింది. మనం ఎంత గొప్ప మేత పెట్టినా కోడికి పేలు పెడితే కోడి సగం అయిపోతుంది. కోడి బ్లడ్ అంతా లాగేస్తాయి కాబట్టి కోడి పేలు కనుక ఉన్నట్లయితే కోడి ఎంత మేత పెట్టినా కానీ ఎదగదు. కోడి పేలు ఉంటే మాత్రం వెంటనే వాటికి సంబంధించిన మెడిసిన్ ఖచ్చితంగా చేసుకోవాలి. వాటికి సంబంధించిన మెడిసిన్ చాలా రకాల మెడిసిన్స్ అయితే ఉన్నాయి. అందులో ఈరోజు నేనైతే అమిత్రోజ్ ఫిఫ్టీ ఎంఎల్ వంద లీటర్లకి కలిపి ఆ వాటర్లో ముంచి ఈ యొక్క కోళ్ళని బయటకు తీసి వదలడం జరిగింది. మార్కెట్లో చాలా మెడిసిన్స్ అయితే ఉన్నవి. ఎవరికైతే వారు ఎప్పటి నుంచి వాడుతున్నారో వారు ఈ యొక్క రిజల్ట్ మంచిగా ఉంటే ఆ మెడిసిన్ వాడుకోవచ్చు, లేదంటే వేరే మెడిసిన్ అయితే మారిపోవచ్చు. ఈ యొక్క మెడిసిన్ కంపల్సరీగా వాడుకోవడం వల్ల కోడి ఎదుగుదల అయితే ఉంటుంది, మరియు ఈ యొక్క కోడి అనేది చిరాకుగా ఉండకుండా మంచిగా బలం కూడా ఉంటుంది. అలా వాడుకున్నా ఉన్నట్లయితే మనం ఎంత మేపినా సరే కోడి అనేది ఎదగదు, బలం రాదు, అలాగే ఎండిపోయి అలాగే ఉంటుంది. కంపల్సరీగా ఈ యొక్క పేలు అనేవి ఖచ్చితంగా చూసుకుని మెడిసిన్ అనేది వాడుకోవాల్సి ఉంటుంది.